శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తతో రావణ నీతాయ సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పది. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పతి. మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. నాలుగవ స్థానమైనటువంటి అంటే మీరు వంశపారంపర్యంగా పాటించేటువంటివి ఏవైనా సరే ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధం అంటే శనికి నాలుగవ స్థానంలో ఉండడము, అదే మిథున మిథున రాశి వారికి వారి యొక్క లగ్నంలోనే గురుగ్రహ సంచారం ఉండడం వలన చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. ద్వితీయ స్థానంలో చూసుకున్నట్టయితే ఈ ప్రథమార్థం అంతా కూడా మిథున రాశి వారికి ప్రశాంతంగా ఉంది. ద్వితీయార్థం నుంచే ఇబ్బందులు ఏవైనా రావచ్చు. వ్యాపారం చేసే వారికి వ్యాపార సమస్యలు రావచ్చు. ఉద్యోగంలో ఉన్న వారికి ఉద్యోగ స్థానభ్రంశం జరగవచ్చు. ఏదైనా ట్రాన్స్ఫర్స్ జరగవచ్చు. ఉన్నటువంటి ప్రదేశం నుంచి దూర ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి అవసరం రావచ్చు. పన్నెండవ ఈ యొక్క రాశి వారికి అంటే మిథున రాశి వారి విషయానికి వస్తే దశమ స్థానంలో శనిగ్రహ సంచారం సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంటుంది. కానీ బుధుడు కుజుడు యొక్క కలయిక మాత్రము మారుతూ ఉంటాయి. ప్రథమార్థం అంతా కూడా బుధుడు వీరికి జూలై నెలలో అలాగే ఆగస్టు నెలలో మాత్రము రెండవ స్థానంలో ఉండి అదే సెప్టెంబర్కి వెళ్ళేసరికి కన్యారాశిలోకి వెళ్ళడము అంటే మిథున రాశి వారికి అది మూడవ స్థానము. కాబట్టి కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ రావడము, వ్యాపారానికి సంబంధించినటువంటి లాస్ అనేటువంటిది సెప్టెంబర్ తర్వాతకి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క అక్టోబర్ నెల అలాగే సెప్టెంబర్ నెల డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందనంటే శుక్రుడు తన యొక్క స్థానభ్రంశం అనేటువంటిది ప్రారంభించుకుంటూ వచ్చేసి కరెక్ట్ గా ఈ యొక్క మిథున రాశి వారికి నాలుగవ స్థానంలో అక్టోబర్ లోకి, పంచమ స్థానంలో నవంబర్ లోకి, అలాగే సప్తమ స్థానంలో ఈ యొక్క డిసెంబర్కి వెళ్ళడము. అలాగే బుధుడు కుజుడు చూసుకుంటే మిథున రాశి వారికి నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో అక్టోబర్లోకి, అలాగే ఆరవ స్థానంలో అంటే ఆరవ ఇంటికి బుధుడు కుజుడు యొక్క కలయిక ఉంది. ఏమిటండి ఈ కలయికలు, ఇవి ఇవన్నీ కూడా మాకు అర్థం కావట్లేదు, మీరు ఏదో బాగానే శాస్త్ర ప్రకారంగా చెప్తున్నారు అనుకుంటూ ఉంటారు. ఎందుకు క్లియర్ గా చెప్తున్నాము అని అంటే, ప్రథమార్థం అంటే మనకున్న జూలై నుంచి డిసెంబర్ వరకు మూడు నెలలుగా మనం విడదీస్తే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే కన్యారాశి వరకు బుధుడు ప్రవేశిస్తున్న ఆయన వ్యాపారానికి అధిపతి, వ్యాపారం ఉద్యోగస్తులకు బాగానే ఉంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మాత్రం బాగా లేదు. కాబట్టి ఏవైనా ప్రమాదాలు జరగచ్చు, ఏవైనా సరే బయట ఉన్నటువంటి వాతావరణము మన చేయి దాటిపోవచ్చు. మీ జాతకం అంతా కూడా సపోర్ట్ చేయకుండా ఉంటుంది. స్వతహాగా మీ జాతకం బాగున్నా సరే బయట సామాజిక పరంగా, సమాజం పరంగా ఉన్నటువంటి జాతకం అంతా బాగాలేకుండా ఉంటే దానివల్ల ఖర్చులు పెరగచ్చు, ఇబ్బందులు పడవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి మీకు జాతకం విశ్లేషణగా మీ దాకా అందించడం జరుగుతుంది. అన్ని వర్గాల వారు అంటే చిన్న పిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు, పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్ కు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు, ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు, ఉద్యోగం చేస్తూ ఫర్దర్ గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న పచారీ కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు, దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు, పెద్ద లీడర్ కావచ్చు, చిన్న కెమెరామెన్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, సినీ యాక్టర్స్ కావచ్చు, చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న చిన్న చిన్నకారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు, రైతులు కావచ్చు, అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు, ఈ అన్ని వర్గాల వారు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు, కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకున్న వారు, అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఆలోచి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు ఏడు గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దశలో ఉన్నవారు నిత్యం పదకొండు మార్లు వాగ్దేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు. ఇంట్లో ఉన్న గృహిణులు, మేము ఎన్నో రోజుల నుంచి చెప్తున్నామమ్మా, చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ, కుబేర కుంకుమ కలిపి అమ్మవారి పైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమః నూట ఎనిమిది సార్లు చదవండి. మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధారాస్తవ స్తోత్రం కానీ చేయండి. నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి, పిల్లలకు పెట్టి పంపించండి, మీరు పెట్టుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. మీరు నేను నేనేదో పూజ చేసి మీకు పంపిస్తాను చెప్పట్లా, మీరు చేసిన పూజ ఎంత మీకు ఇంత ఇబ్బందులు ఉన్నా మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా, అందుకనే వీటిని రెమెడీస్ అంటారు. మీకై మీరే చేసుకునేటువంటివి. టాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత, అది వేసుకోవడం మీ బాధ్యత. వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి. కాబట్టి ఆ రెమెడీస్ అన్ని పాటించండి. ఆ కుంకుమార్చన చేసి, ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా భక్తులు, స్టవ్ మీద ఏదో పెట్టాను, ఆ పాలు పొంగుతున్నాయో లేదో, ఆ బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు, నాకు ఆఫీస్లో ఏం పని ఉంది, ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క పదిహేను నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం పదకొండు మార్లు, రాత్రి పదకొండు మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి. ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏమైనా ఉంటే నూట ఎనిమిది సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తినిస్తుంది. ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మీకు మీ దాకా నేను అందిస్తాను. పూజ చేసి హోమంలో పెట్టి కేవలం వెయ్యి నూట పదహారులకే మీకు కరుంగలి మాలను నేను అందిస్తా. బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తా. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు, ప్రత్యేకమైనటువంటి గాలి, ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగొచ్చు. ఎవరైనా శౌచంలో ఉంటే, అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి, ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా. అలాంటివి ఏవి కూడా ఉండకూడదు అంటే ఒక చిన్న రెమెడీ, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక చిన్న కప్పులో వేసుకోండి, తెల్ల ఆవాలు వేసుకోండి, సాంబ్రాణి, గుగ్గిలము, మైసాచి అని దొరుకుతాయి. మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాణి కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని పదకొండు మార్లు అందులో వేయండి. అది కూడా శుక్రవారం నాడు చేయండి, లేదా గురువారం సాయంత్రము, శుక్రవారం సాయంత్రం రెండు రోజులు చేయండి. అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది. వ్యాపార స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి. ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి. పటిక అంటే తినే పటిక కాదండి, మనం నీళ్లు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన తర్వాత రాస్తారు కదా, ఆ పటిక పెద్ద పెద్దవి ఉంటాయి, అవి దొరుకుతాయి, అవి పెట్టుకోండి. అలాగే పసుపు కొమ్ములతోని మాల, ఇది అందరూ చేయొచ్చండి. ఒక వ్యాపారస్తులు కాదు, ఉద్యోగస్తులు కాదు, అందరూ పసుపు కొమ్ములు మాలగా పూలు ఎలా అల్లుతారో అలా అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి. దాని వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది. ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్, ఇవి ఆచరిస్తే చాలా మంచిది. అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర, కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి పదకొండు బొట్లు పెట్టి కట్టాలి. చాలా మంది చేసే తప్పేంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు. ఎలా ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. ఎందుకంటే పాత ఉట్టి కుళ్ళిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయకండి. అలా అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతి నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి. కుదరని పక్షంలో దేవాలయంలో, దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట్ల చేస్తున్నారండి. కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి. కేవలం వెయ్యి రూపాయల నెలకు చండీ హోమం చేస్తారు, సామూహికంగా చేస్తారు. లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారు అంటే అక్కడైనా చేయించుకోండి, పర్వాలేదు. అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు, గొడవలు, డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు. వివాహం కానటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక కన్యాపాశుపతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము, వరపాశుపతం అని అబ్బాయి అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం. అలా గనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది. కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గరలో ఉన్న అర్చకులనైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి. దీన్ని అంబ అబ్బాయిలు చేయాలంటే కన్యాపాశుపతం, అమ్మాయిలు చేయాలంటే వరపాశుపతం అంటారు. అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది, అది చేయించుకోండి. శారీరక దౌర్బల్యము, విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి, అలా చేయించుకోండి. అలాగే ఈ యొక్క ఆరు నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో ఇరవై ఒక్క మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి. ఆరు సార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఆరు సార్లు తిరగండి. ఉన్న నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ప్రదక్షిణ చేయాలి. మిగిలిన రెండు గ్రహాలు రాహుకేతులకు యాంటీ క్లాక్ వైజ్ లో చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది. అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు ఆ సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము, మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు, అలాగే బుధవారం నాడు బుధగ్రహానికి పెసర్లు, గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు, అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బర్లు, శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు, అలాగే నువ్వుల నూనె, అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు, రాహుకైతేనేమో మినుములు, కేతువుకైతే ఉలవలకు పిరికెడు మాత్రమే ఆకు డొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టి చిప్ప చిన్నవి కూడా దొరుకుతాయి రెండు రూపాయలకి. ఆ మట్టి చిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే చెండు బొమ్మ సీసాలో నూనె తీసుకుపోయినా సరిపోతుంది. తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు. ఈ ఆరు నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి. కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.